హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఏందని చూస్తున్నారా? టమాటాతో ఎండుమిర్చితో ఈ విధంగా దోశ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా, ఈ విధంగా ఇలా అన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంది. కానీ దోశ కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. ఒక కప్పు రేషన్ బియ్యం, కొంచెం మెంతులు, రెండు చెంచాలు మినపప్పు, రెండు టమాటాలు, నాలుగైదు ఎండుమిర్చి తీసుకొని ఫస్ట్ రే మినపప్పు, రేషన్ బియ్యం, మెంతులు వేసి వాటర్ పోసి శుభ్రంగా కడగాలి. రెండు మూడు సార్లు కడిగి ఈ విధంగా ఇంకొక వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసి నానబెట్టి రెండు మూడు గంటల పాటు నానబెట్టి ఈ విధంగా మిర్చి వేసుకోవాలి. దీంట్లో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఎండుమిర్చి మొత్తం వేసి ఈ విధంగా కొంచెం వాటర్ వేసి మిర్చి పట్టుకోవాలి. మెత్తగా టమాటా ముక్కలు, ఎండుమిర్చి చూసారుగా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపోయిన సాల్ట్ వేసి ఇది మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా పులుకులు లేకుండా మెత్తగా వేసుకోవాలన్నమాట మిర్చికి. పొయ్యి మీద దోశ ప్యాన్ పెట్టి దోశ ఈ విధంగా వేసుకోవాలి. చిన్నగా మందంగా వేసుకోవాలి ఈ దోశ. పైన రెండు చెంచాలు ఆయిల్ వేసుకొని ఈ విధంగా రెండు సైడ్లు కాల్చుకోవాలి. రెండో సైడు ఈ విధంగా వేసుకోవాలి. చూసారుగా ఎంత చక్కగా ఈ విధంగా వేసుకోవాలి. రెండో దోశ కూడా ఈ విధంగానే వేసుకొని రెండు చెంచాలు ఆయిల్ వేసి దీన్ని కూడా రెండో సైడ్ కూడా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే అయిపోయింది. చూసారుగా, ఈ విధంగా టమాటాతో ఎండుమిర్చితో దోశ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పక ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ల ద్వారా తెలియజేయండి. మీ ఏ చట్నీతో తిన్నా కూడా చాలా సూపర్గా ఉండిద్ది. నేనైతే నిల్వ పచ్చడితో ఈ విధంగా తీసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.